గోవర్ధన గోశాల యొక్క గో ఉత్పత్తుల గురించి, వాటి యొక్క ఉత్పత్తుల విశేషము, నెయ్యి, వాటి విషయాల గురించి మన గోవర్ధన గోశాల ప్రముఖ గారు లక్ష్మణ శర్మ గారు వివరిస్తారండి.
ఇది అందరూ చూడండి ఒకసారి, దేశీ ఆవు నెయ్యి. దీనిని ముప్పై లీటర్లకి పాలుని మనము తోడేసి దాన్ని మళ్ళీ అంటే మజ్జిగ చేసి మళ్ళీ చిలికితే వచ్చేటువంటిది ఒక లీటర్ నెయ్యి వస్తుందండి. ఇది పొద్దున్నే కనుక ఒక స్పూన్ కనుక మనం ఈ నెయ్యి తీసుకుంటే పెద్దవాళ్ళు చెప్తారు ఆయుర్వేదంలో శతమాన్ శతమానం ఆయుష్ అంటే వంద సంవత్సరాలు వాళ్ళు చక్కగా జీవిస్తారు అని చెప్తారు. అందుకని ఇది ఒక యూజ్ అండి. దాని తర్వాత దీనికి ఒక ఇంకొక అప్లికేషన్ ఏంటంటే మీరు అన్నంలో వేసుకోవచ్చు, కిచిడీలో కూడా చేసుకోవచ్చు అండి. సో ఇవన్నీ దీని ఉపయోగాలు ఉంటాయి. దీన్ని ఒకసారి ట్రై చేయండి. ఈ స్టాల్స్ ఎవరైతే పెట్టారో వీళ్ళందరికీ కూడాను ఇది మేము త్రీ థౌజండ్కి మా ఈ కామర్స్ వెబ్సైట్లోను మా ఆఫీస్లోను గోశాలలో అమ్ముతాము. ఈ స్టాల్స్లో ఉన్నవాళ్ళు మీ ప్రోడక్ట్స్కి ఇది ఒక యాడ్ చేసుకోండి. Minimum two thousand five hundred తక్కువ ఇండియా హైదరాబాద్లో ఎక్కడా కూడా లేదు. మీరు మీకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి మీ స్టాల్స్ వాళ్ళందరికీ కూడా ఈ వంద మందికి నేను మీకు ఇది ఇస్తున్నానండి. నెక్స్ట్ ఇది నాజిల్ డ్రాప్ అండి. ఇది మీ పర్సనల్గా యూజ్ చేయండి. ఇది కనుక మన చేతిలో ఉంటే దీని పేరు సర్వరోగ నివారణి డ్రాప్స్. ఈ డ్రాప్స్ని కంట్లో కనుక ఒక్కొక్క చుక్క వేసుకున్నట్లయితే మైండ్ సెల్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి, ఐసైట్ తగ్గుతుంది, బ్రెయిన్ స్ట్రోక్స్ లాంటివి ఎప్పటికీ మనకి రావు. ఇది కరోనాని త్రీ డేస్ టు ఫైవ్ డేస్లో తగ్గించిందండి. ఇది ఈ అద్భుతమైన మెడిసిను. దీన్ని ముక్కులో కూడా వేసుకోవచ్చు. ముక్కులో వేసుకోవడం వల్ల టూ సెకండ్స్లో మీ రెస్పిరేటరీ సిస్టమ్ ఫ్రీ అవుతుందండి, టూ సెకండ్స్లో. దీన్ని చెవులో వేసుకుంటే బాడీలో హీట్ తగ్గుతుంది. ఇప్పుడు ఎండాకాలం కదా, మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీ చెవులో కనుక వేసుకున్నట్లయితే ఇనప పెనం కింద మంట ఉన్నప్పుడు మనం ఒక నీళ్ళు చల్లటి నీళ్ళు అలా వేస్తాం, టపక్ టపక్ అని సౌండ్ వస్తుంది. అట్లా మీకు ఇది సౌండ్ వస్తే మీకు బాడీలో బాగా హీట్ ఉన్నట్టు. బాడీలో హీట్ ఎక్కువ ఉంది అంటే కనుక మనకి కోల్డ్ దగ్గర నుంచి క్యాన్సర్ వరకు మనకి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఇండైజెషన్ ప్రాబ్లము, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది. ఈ విధంగా మన మనని రెస్పిరేటరీ సిస్టము, బాడీ హీట్ తగ్గించడము, మైండ్ సెల్స్ యాక్టివేట్ చేయడము, ఇవన్నీ కూడాను ఒక సింగిల్ నాజిల్ డ్రాప్ చేయగలుగుతుంది. దీని పేరే సర్వరోగ నివారణి డ్రాప్స్. ఇది చాలా యూనిక్ ప్రోడక్ట్ అండి. మా గోశాలకి చాలా బాగా వెన్నుపూసలాగా పనిచేసేటువంటి ప్రోడక్ట్.
ఇది పళ్ళ పొడి అండి. ఈ పళ్ళ పొడి గురించి మీకు అర్థం చేయించడానికి చిన్న స్టోరీ చెప్తాను. క్రూసియానా అనేటువంటి ఒక ఫిలాసఫర్ ఉంటాడు. అతను డెత్ బెడ్ మీద ఉన్నప్పుడు వాళ్ళ స్టూడెంట్స్ వచ్చి ఏమన్నా మంచి విషయం చెప్తావా అని అడిగినప్పుడు అతను నాలుక తెచ్చి గట్టిగా చూపిస్తాడండి. మళ్ళీ పళ్ళు చూపిస్తాడు. మళ్ళీ అర్థం కాలేదని అడిగితే మళ్ళీ నాలుక చూపిస్తాడు, పళ్ళు చూపిస్తాడు. ఏ ఇంకా అర్థం కాలేదు, ఏం చెప్పదలుచుకున్నావు, నాలుకేంటి పళ్ళు ఏంటి, మాకేం అర్థం కావట్లేదు అన్నప్పుడు ఒక కాగితం మీద రాస్తాడు. నాలుక చిన్నప్పటి నుంచి ఉంటుంది, చనిపోయే వరకు ఉంటుంది, పుట్టినప్పుడు ఉంటుంది, చివరి వరకు ఉంటుంది. పళ్ళు మధ్యలో వస్తాయి, మధ్యలో పోతాయి అంటారు. అంటే స్మూత్గా మాట్లాడు, ప్రేమగా మాట్లాడు, సాఫ్ట్గా మాట్లాడు అని చెప్పడం నా ఉద్దేశము. హార్డ్గా మాట్లాడితే పళ్ళు పోయినట్టుగా నీ రిలేషన్షిప్ తొందరగా పోతాయి అని చెప్తాడు. కానీ ఈ పళ్ళ పళ్ళు ఉన్న బ్యూటీ ఏంటంటే ఇది పళ్ళు మీ నాలుకతో పోటీ పడతాయి, నేను కూడా నీతో పాటు చిరకాలం ఉంటానని చెప్తాయి. అర్థమవుందండి? నాకు ముప్పై రెండు పళ్ళుల్లో ముప్పై రెండు పళ్ళు తీసేస్తామని చెప్పారు డాక్టర్లు. నేను స్టెరాయిడ్స్ వాడటం వల్ల నా డర్మిటోమైసైటిస్కి అప్పటి నుంచి ఇప్పటివరకు వాడుతున్నానండి, ఒక్క పన్ను కూడా తీయలేదు. ఇది ఒక రామ్దేవ్ బాబా గురువు కూడా చెప్పారండి, ఇంతకన్నా మంచి ప్రోడక్టు పళ్ళకి ఏది ఉండదయా, నేను చాలా ప్రోడక్ట్ చూశాను. ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అండి ఆయనకి. రీజన్ ఏంటంటే ఇందులో పంచగవ్య గీ ఉంటుంది, భస్మం ఉంటుంది, పన్నెండు ఆర్గాన్లకి సంబంధించినటువంటి హర్బ్స్ ఉంటాయి. అర్జున, తులసి, గిలోయి, పునర్నవ ఇలాంటివన్నీ హర్బ్స్ ఉంటాయి. నొప్పి పుట్టకుండా పుదీన పువ్వు, వాము పువ్వు ఇలాంటివి పెయిన్ రిలీవర్ కూడా ఇందులో ఉంటుందండి. ఇది వండర్ఫుల్ ప్రోడక్ట్, ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఉంది. ఇది కూడా మీరు ట్రై చేయండి. స్టాల్లో ఉన్న వాళ్ళందరికీ, స్టాల్ ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఫస్ట్ మీరు శాంపుల్గా మీరు చూడండి, మీకు నచ్చకపోతే కేజీ నెయ్యి ఇస్తా సభాముఖంగా. Moolam Santa సభ ఉద్దేశించి చెప్తున్నాను, ఇంతకన్నా ధైర్యం నాకుందా? ఒక కేజీ నెయ్యి ఫ్రీగా ఇస్తా. అబద్ధం ఆడినా నేను నెల రోజులు వాడానయ్యా, నా పళ్ళు ఏం బాగాలేదు, నువ్వంతా బోగస్ గాడివి, నీ పంచా నువ్వు నీ పంచలేయటం తప్ప ఏమీ లేదు అని కనుక మీరు చెప్పినట్లయితే కేజీ నెయ్యి ఇస్తాను. ఈయన ఈయన కూడా మా నెయ్యి మా ప్రోడక్ట్స్ తీసుకుంటారు సార్ కూడా. సో అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా. ఇది ఏం గురించి అంత బాగా చెప్పను, ఇది చెప్తాను. ఎందుకంటే పంటి బాధ పురిటి బాధ ఒకటే అంటారు. ఆ ముందు ఆ బాధ పడకుండా ఉంటే పోవడానికి ఉపయోగపడుతుంది. ఇది న్యాచురల్ ధూప్ స్టిక్స్ అండి. బయట మీరు యూజ్ చేసే ధూప్ స్టిక్స్, అగరబత్తీలు ఏవైతే ఉంటాయో కెమికల్స్ యూజ్ చేస్తాము. దానివల్ల మన రెస్పిరేటరీ సిస్టమ్ పాడైపోతుంది అండ్ హెల్త్ కూడా మనకి పాడైపోతుందండి. ఇది వాడండి, న్యాచురల్గా ఉంటుంది. ఇది కూడా అంత స్ట్రాంగ్గా రికమెండ్ చేయను, ఎందుకంటే ఇందులో బ్యాంబూ స్టిక్ ఉంది. సో ఇది నేను అంత సాటిస్ఫాక్టరీగా ప్రోడక్ట్ కాదు. గుడ్లో మెల్ల మీరు బయట వాడేదే కానీ ఇది బెటర్ అండి, అంతే.
అన్ని ఆకుల్లో కల్లా ఉత్తమమైన ఆకు ఏంటంటే మునగాకండి. మన గోశాలకు వచ్చి మీరు సందర్శించండి. గోవర్ధనం గోశాల తట్టెనారంలో ఒక పదకొండు ఎకరాల్లో ఉంది. యూరియా డిఏపి కూడా గడ్డికి కూడా వేయలేదు. పదిహేను వందల చెట్లు ఉన్నాయి. వీటి నుంచి మనం మునగాకు పొడి చేస్తాము. దీన్ని మీరు పొద్దున్నే వేడి నీళ్ళల్లో, గోరువెచ్చని నీళ్ళల్లో ఒక స్పూన్ వేసుకొని తాగితే మీకు కనీసం మీరు తినే ఆహారంతో కంపేర్ చేస్తే ఒక వారం రోజులు సరిపోను మీకు కావాల్సినటువంటి విటమిన్స్, మినరల్స్ అన్నీ బాడీకి వచ్చేస్తాయండి. దీన్ని కారప్పొడి కూడా చేసుకోండి అలా తాగలేకపోతే. ఈ సబ్బు పేరు సొర అండి. సొర అంటే బ్యూటిఫుల్గా ఉంటారు, అందంగా ఉంటారు. అంటే దీన్ని కనుక మీరు వాడినట్లయితే అర్థమవుతుందండి. ఇందులో పంచగవ్య గీ ఉంటుంది, ఆ తర్వాత కొబ్బరి నూనె, శుద్ధమైన కొబ్బరి నూనె ఉంటుంది, ఇంకేముండదండి. కొంచెం ఎసెన్షియల్ ఆయిల్ వేస్తాం, తొందరగా అరిగిపోతుంది, డిసడ్వాంటేజ్ అంతే ఇది. కానీ is a very good product అండి. దీనికి సర్వరోగ నివారణి డ్రాప్స్తో పాటు సెవెన్ ఎయిట్ నైన్ డ్రాప్స్ అని పెడతాను నేను. సెవెన్ ఓ క్లాక్ కల్లా మీరు భోజనం కంప్లీట్ చేయండి, ఎయిట్ ఓ క్లాక్కి గ్యాడ్జెట్స్ ఆపేయండి, నైన్ ఓ క్లాక్కి పడుకోండి. పడుకుంటూ పడుకుంటూ నాలుగు డ్రాప్ వేయండి. వన్ మంత్ తర్వాత స్వీట్ ప్యాకెట్ నాకు తెచ్చివ్వండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.